మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. T D P అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, జనసేన అధినేత Pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతోంది. ఈ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతుంది. ఈ వేడుకకి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అట్లాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు సినిమా తారలు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి, తమిళ సినిమా ఇండస్ట్రీ నుంచి సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఈ వేడుకకు హాజరు కాబోతున్నారు. అంగరంగ వైభవంగా జరగబోతున్న ఈ వేడుకకు ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అయితే చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మొత్తం Pawan kalyan ఉప ముఖ్యమంత్రి కాగా మొత్తం ఇరవై నాలుగు మందితో కొత్త క్యాబినెట్ కొలువుదీరబోతుంది. బాబు కొత్త టీం రెడీ అయిపోయింది. అర్ధరాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాలకి ఈ టీంని ఫైనల్ చేశారు. ఆ బీజేపీ నుంచి ఎవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనే అంశంపైనే ఈ జాప్యం జరిగినట్టుగా తెలుస్తుంది. కేంద్ర మంత్రి అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా, అట్లాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో చర్చించిన తరువాత బీజేపీ మంత్రి బీజేపీ నుంచి అభ్యర్థిని ఫైనల్ చేశారు. బీజేపీ నుంచి సత్యకుమార్కి అవకాశం కల్పించారు. సత్యకుమార్ ధర్మవరం నుంచి విజయం సాధించారు. మొత్తానికి కొత్తగా ఈసారి కేబినెట్లో మొత్తం ఇరవై నాలుగు మందిలో పదిహేడు మందికి కొత్తగా అవకాశం కల్పించారు. ఈసారే గెలిచిన, అంటే తొలిసారి విజయం సాధించిన పది మంది ఎమ్మెల్యేలకు కేబినెట్లో చోటు దక్కింది. ఉదయం ఈ ఇద్దరిలో, ఈ పది మందిలో Pawan kalyanతో పాటు నారా లోకేష్ కూడా ఉన్నారు. Pawan kalyan పిఠాపురం నుంచి ఈసారి ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఇటు నారా లోకేష్ మంగళగిరి నుంచి ఘన విజయం సాధించారు. వీళ్ళిద్దరి క్యాబినెట్లో హైలైట్గా కనబడబోతున్నారు. ఒకసారి సామాజిక వర్గాల వారీగా చూస్తే మొత్తం పదిహేడు మంది కొత్త వారిలో బీసీలకు ఎనిమిది మందికి అవకాశం కల్పించారు. ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒకరు, ముస్లిం మైనార్టీల నుంచి ఒకరికి, ఆర్యవైశ్యుల నుంచి ఒకరికి, నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం కల్పించారు. ఒకసారి సామాజిక వర్గాల వారీగా క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారని ఒకసారి చూస్తే ఎస్సీ మాల నుంచి డోలా బాలా వీరాంజనేయ స్వామికి అవకాశం కల్పించారు. ఎస్సీ మాదిగ నుంచి వంగలపూడి అనితకి అవకాశం కల్పించారు. ఎస్టీ నుంచి గుమ్మడి సంధ్యారాణికి అవకాశం కల్పించారు. ముస్లిం మైనార్టీ నుంచి ఎండి ఫరూక్కి అవకాశం కల్పించారు. ఆర్యవైశ్యుల నుంచి టీజీ భరత్, రెడ్డి నుంచి రెడ్డి కమ్యూనిటీ నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కాపుల నుంచి నిమ్మల రామానాయుడు, Pawan kalyan, కందుల దుర్గేష్, బలిజ కమ్యూనిటీ నుంచి నారాయణ, కమ్మ కమ్యూనిటీ నుంచి నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవి, బీసీ యాదవ కమ్యూనిటీ నుంచి పార్థసారథి సత్యకుమార్, బీసీ మత్స్యకారు నుంచి కొల్లు రవీంద్ర, బీసీ తూర్పు కాపు నుంచి కె శ్రీనివాస్, బీసీ కొప్పుల వెలమ నుంచి అచ్చెన్నాయుడు, బీసీ గౌడ నుంచి అనగాని, బీసీ శెట్టి బలిజ నుంచి వాసంశెట్టి సుభాష్, కురుబ కమ్యూనిటీ నుంచి సవితకి అవకాశం కలిగింది. మొత్తంగా కొత్తగా ఎన్నికైన వారిలో పది మందికి అవకాశం కల్పించారు. ఈ పది మందిలో ఎనిమిది మంది ఎనిమిది మంది గతంలో ఈసారి మాత్రమే ఎన్నికల గతంలో మంత్రిగా పనిచేసే అవకాశం లేకుండా ఈసారి మాత్రమే ఎనిమిది మంది కొత్తగా క్యాబినెట్లో రాబోతున్నారు. గతంలో ఈ కొత్తగా ఈసారి అంటే తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న వారిలో ఎవరు ఉన్నారంటే మన్నంపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, టీజీ భరత్, ఎస్ సవిత, కందుల దుర్గేష్, సత్యకుమార్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణిలు తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలు. ఈ ఎనిమిది మందికి ఈసారి కొత్తగా చంద్రబాబు టీంలో పనిచేసే అవకాశం దక్కింది. గతంలో పనిచేసిన సీనియర్లు అంటే ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ మంత్రి పదవుల్లో ఇప్పటివరకు కొలువు తీరిన వారు వారికి కూడా ఈసారి అవకాశం దక్కింది. పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, డోలా బాలా వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, బీసీ జనార్దన్ రెడ్డిలు గతంలో ఎమ్మెల్యేలుగా గెలిచారు. కానీ మంత్రులుగా పనిచేసిన అవకా పనిచేసే అవకాశం దక్కలేదు. వాళ్ళకి ఈసారి చంద్రబాబు టీంలో పనిచేసే అవకాశం దక్కింది. మరి కాసేపట్లో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇకపోతే గతంలో మంత్రులుగా పనిచేసిన వారికి కూడా ఈసారి ప్రాధాన్యత లభించింది. గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు అచ్చెన్నాయుడు ఉన్నారు. గతంలో ఆయన మంత్రిగా పనిచేసే చేశారు గత ప్రభుత్వంలో. కొల్లు రవీంద్ర గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. నారాయణ కూడా గత ప్రభుత్వంలో పనిచేశారు, పి నారాయణ. అట్లాగే ఎన్ఎండి ఫరూక్ కూడా గతంలో చంద్రబాబు మంత్రిగా పనిచేశారు. ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి రెడ్డి కూడా పార్థసారథి కొలుసు పార్థసారథి కూడా గతంలో మంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఈసారి చంద్రబాబు క్యాబినెట్లో అవకాశం దక్కించుకున్నారు. మొత్తంగా అంగరంగ వైభవంగా జరగబోతున్న ఈ వేడుక కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. గతంలో ఏపీ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధించింది కూటమి. కూటమి విజయంతో కూటమి ఇవాళ కేంద్రంలో కూడా బలమైన శక్తిగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు కూడా కేంద్రంలో బలమైన శక్తిగా కనిపిస్తారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వైపు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులు వేసేందుకు అద్భుతమైన అవకాశం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంతో ఏపీలో కొత్త కొత్త పరిపాలన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జనాలు. కొత్త ప్రభుత్వం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సుమన్ టీవీలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవాన్ని లైవ్ ప్రసారం చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి అప్డేట్ని మీకు అందించబోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.